చూసుకున్నట్లయితే ఏపీలో జిల్లాలకు చేరిన కొత్త రేషన్ కార్డులు, జిల్లా కేంద్రాలకు కొత్త రేషన్ కార్డులు అయితే చేరడం జరిగింది. అంటే ఏదైతే డిజిటల్ కార్డులు, మనకి డిజిటల్ కార్డులు అయితే ఇచ్చారు కదా, చూపించారు కదా, రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ కార్డులు అయితే ఇవ్వబోతోంది. ఈ డిజిటల్ కార్డులు పాత కార్డుల స్థానంలో అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. దాదాపు 1,47,00,000 ration కార్డుల స్థానంలో ఈ కొత్త డిజిటల్ ration కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ కార్డులు ఆల్రెడీ జిల్లాలకు హెడ్ క్వార్టర్స్కి అయితే చేరడం అయితే జరిగింది. ఈ నెల 14, 15వ తారీఖు నుంచి ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఏదైతే గతంలో రైస్ కార్డులు ఉండేయో ఈ రైస్ కార్డులు అన్నీ కూడా అవైతే ఇంకా తొలగిస్తూ ఉన్నారు. వాటి స్థానంలో ఈ కొత్త డిజిటల్ ration కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నుంచి పాత రేషన్ కార్డులు అయితే పనిచేయవు. ఈ పాత రేషన్ కార్డులని వారైతే తీసేసుకుంటారు. తీసేసుకొని కొత్త ration కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. పాత రేషన్ కార్డుల స్థానంలోని దాదాపు ఉన్న ఈ రైస్ కార్డులన్నీ కూడా తీసేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తూ ఉన్నారు మొత్తం అన్నీ కూడా. ఈ విధంగా ఏపీలో మొత్తం అందరికీ కూడా ఈ రేషన్ కార్డులు అయితే తీసేసుకొని వాటి స్థానంలో కొత్త డిజిటల్ కార్డులు అయితే ఇస్తూ ఉన్నారు. సో మొత్తం అది ఫ్యామిలీ కార్డు అయితే పిలుస్తారు. ఇప్పుడు మనకు రైస్ కార్డులు అని పిలుస్తున్నారు కదా, వాటిని ఫ్యామిలీ కార్డులు అని చెప్పేసి పిలుస్తారనమాట. సో ఈ విధంగా మనకి మే 15వ తారీఖు నుంచి ఈ రేషన్ కార్డులన్నీ పంపిణీ చేయబోతున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇలాగే రేషన్ కార్డులకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.